హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు పెండింగ్ బిల్లు చెల్లింపులకు అదనపు బడ్జెట్ విడుదల. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్లులకు అదనపు బడ్జెట్, ఏపీజీఎల్ఐ వడ్డీ రేట్లు, ఈడిఎల్ఐ స్కీమ్ ప్రయోజనాలు తెలుసుకుందాము. మిత్రులు, AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి అత్యంత ముఖ్యమైన అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా పెండింగ్ బిల్లుల చెల్లింపులు, ఏపీజీఎల్ఐ వడ్డీ రేట్లు మరియు ఈడిఎల్ఐ స్కీమ్ ప్రయోజనాల గురించి పూర్తి వివరాలు ఇక్కడైతే ఉన్నాయి. ఏపీజీఎల్ఐ పెండింగ్ బిల్లులకు అదనపు బడ్జెట్ విడుదల. GORT number 2706 dated on 28 October 2025. AndhraPradesh ప్రభుత్వం తాజాగా ఒక శుభవార్త అయితే అందించింది. ఏపీజీఎల్ఐ డిపార్ట్మెంట్కు సంబంధించి 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను పెండింగ్ బిల్లు క్లియర్ చేయడానికి అదనపు బడ్జెట్ను విడుదల చేస్తూ ఈరోజు నిన్నటి రోజున జీవో విడుదల చేసింది. మొత్తం అమౌంట్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, విడుదలైన అమౌంట్ 6,90,000 రూపాయలు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏపీజీఎల్ఐ హెడ్ క్వార్టర్స్, జిల్లా మరియు కార్యాలయాలకు సంబంధించి ఏపీజీఎల్ఐ ఫైనల్ క్లెయిమ్స్ మరియు ఏపీజీఎల్ఐ లోన్లు చెల్లింపులకు అయితే ఉపయోగపడతాయి. సో ఈ విధంగా ఈ బడ్జెట్ విడుదలైనందున పెండింగ్ బిల్లు త్వరలోనే విడుదలయ్యే అవకాశం ఉంది. మరి చెల్లింపులు జరుగుతాయి త్వరగానైతే ఆశిద్దాము. ఇది చాలా మందికి ఉపశమనము. తర్వాత GO number 65 dated on 27th October. So దీని ప్రకారంగా జిఐఎస్కి సంబంధించి వడ్డీ రేటును సవరించారు. కొత్త వడ్డీ రేటు వచ్చేసి 7.1% అన్నమాట. సో ఈ యొక్క వార్షిక వడ్డీ రేటుతో మనకు ఇక్కడ చూసుకోవచ్చు, జూలై 1, 2024 నుంచి డిసెంబర్ 2024, జనవరి 2025 నుంచి జూన్ 2025 వరకు ఈ యొక్క సవరించిన వడ్డీ రేటుతో గ్రూప్ ఇన్సూరెన్స్కి సంబంధించి బిల్స్ చెల్లింపులు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇది పెన్షన్లకు చాలా ఉపయోగపడుతుంది. ఇకపోతే మూడోది ఈడిఎల్ఐ స్కీమ్ అండి. ఉద్యోగులకు డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం ప్రయోజనాలు. ఈడిఎల్ అంటే employee deposit linked insurance scheme. ఇది ఈపీఎఫ్ఓ కింద పనిచేసే ఉద్యోగులకు లభించే ఒక ముఖ్యమైన జీవిత బీమా పథకం అన్నమాట. అయితే దురదృష్టవశాత్తు చాలామంది ఉద్యోగులకు దీని గురించి అవగాహన అయితే లేదు. ఈడిఎల్ఐ పథకం అంటే ఏంటో ఇప్పుడు చూద్దాము. సో ఆటోమేటిక్ కవరేజ్ అన్నమాట ఇది. దీనికోసం సపరేట్గా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు, అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఉద్యోగికి ఈపీఎఫ్ ఖాతా ఉన్నట్లయితే అతనికి ఆటోమేటిక్గా ఈడిఎల్ఐ కవరేజ్ కూడా లభిస్తుంది. సో దీని ముఖ్య ఉద్దేశం అంటే ఈ పథకం ద్వారా ఉద్యోగి మరణించినప్పుడు అతని కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇది ఉద్యోగుల కుటుంబాలకు ఒక భద్రతా కవచం లాంటిది. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే బీమా రక్షణ, ఉద్యోగి మరణించినప్పుడు అతని కుటుంబానికి ఆర్థిక రక్షణ లభిస్తుంది. దీనికి అర్హత ఏంటంటే ఉద్యోగి పనిచేస్తున్న సమయంలో లేదా పదవీ విరమణ తర్వాత 6 నెలల లోపు మరణించినట్లయితే అతని నామినీ లేదా కుటుంబ సభ్యులకు బీమా మొత్తాన్ని అయితే పొందవచ్చు అన్నమాట. ఈ అర్హత అయితే ఉంటుంది. సో పదవీ విరమణ తర్వాత కూడా 6 నెలల లోపు అండి వర్తిస్తుంది ఇది. గరిష్ట బీమా మొత్తం ఎంత అంటే ప్రస్తుత నిబంధనల ప్రకారం గరిష్టంగా ఈ యొక్క బీమా అనేది 7 లక్షల రూపాయల వరకు అయితే ఉంది. మరి ఇది గతంలో కంటే కూడా పెంచబడింది. ఉద్యోగి ప్రీమియం, దీని మీద ప్రీమియం ఎటువంటి ప్రీమియం కట్టాల్సిన అవసరం లేదు. ఈ బీమా కోసం ఉద్యోగి ఒక రూపాయి కూడా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం అయితే లేదు అన్నమాట. మరి ప్రీమియం మొత్తాన్ని యజమాని ఈపీఎఫ్ ఖాతాకైతే చెల్లిస్తాడు. వర్తింపు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ ఉద్యోగులందరికీ ఇది వర్తిస్తుంది. ఈపీఎఫ్ ఖాతా ఉన్న ప్రతి ఉద్యోగికి ఈడిఎల్ఐ కవరేజ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. క్లెయిమ్ ప్రక్రియ, ఉద్యోగి మరణించిన తర్వాత నామినీ లేదా చట్టబద్ధమైన వారసులు నేరుగా ఈపీఎఫ్ఓ ద్వారానే క్లెయిమ్ పొందవచ్చు. ఎలా పొందాలి మరి క్లెయిమ్ అంటే ఇందుకోసం ఒక ఫామ్ అయితే ఉంటుందండి. ఫామ్ 51Fను సరిగ్గా మనం ఫిల్ చేయాలి. తర్వాత యజమాని ధృవీకరణ, సో మీ మాజీ యజమాని లేదా ప్రస్తుత యజమాని ఆ ఫామ్ని అయితే ధృవీకరించాలి, సంతకం పెట్టాలి. ఈపీఎఫ్ఓ కార్యాలయానికి సమర్పించాలి. పూరించినటువంటి మరియు ధృవీకరించిన ఫామ్ను ఈపీఎఫ్ఓ కార్యాలయానికి సమర్పించాల్సి ఉంటుంది. సో మరి ఈ ఈడిఎల్ఐ స్కీమ్ ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక రక్షణను అందిస్తుందని చెప్పవచ్చు. ఇది ఒక గొప్ప భద్రతా పథకం అండి. ఉద్యోగి జీవితంలో అనిశ్చితులు ఉన్నప్పటికీ అతని కుటుంబానికి ఆర్థిక భరోసా అనేది కల్పిస్తుంది. ఈ పథకం గురించి చాలామంది ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి అవగాహన లేకపోవడం వల్ల దీని ప్రయోజనాలు పొందలేకపోతున్నారు. ఇది యజమాని చెల్లించేటటువంటి ఆటోమేటిక్ పథకం అనేది గుర్తుంచుకోండి. ఇది మనకు రావాల్సిన హక్కు. సో మరి ఈడిఎల్ఐ అనేది Employee ఉద్యోగం చేస్తూ ఉండగా మరణించా లేదా రిటైర్ అయిన తర్వాత 6 నెలల లోపు మరణించినా కూడా అది వర్తిస్తుంది. దీన్ని జస్ట్ మనము అప్లై చేసుకోవడమే అనమాట. ఖచ్చితంగా ఈపీఎఫ్ఓ ఖాతా అయితే కలిగి ఉంటే గరిష్టంగా 7 లక్షల వరకు అయితే అందుతుంది అమౌంట్.